హాయ్ అండి అందరికీ, నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోయే వీడియో ఏంటంటే ఉస్మానియా బిస్కెట్స్ తయారు చేసే విధానం. మన ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ ఉస్మానియా బిస్కెట్స్ పూర్తి వివరంగా చెప్తా. ఈ ఉస్మానియా బిస్కెట్స్ తయారీ కోసం ముందుగా మనం ఒక అరకప్పు నెయ్యి తీసుకోవాలి. ఈ నెయ్యిని బాగా మనం ఆ విస్కర్తో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మనం ముందుగా పొడిమాడి పెట్టుకున్న ఒక హాఫ్ కప్పు షుగర్ని ఇందులో వేసుకోవాలి. ఈ షుగర్ని కూడా మిక్సీలో బాగా మెత్తగా ఆడుకుని ఆ పొడిని ఇందులో వేసుకోవాలన్నమాట. నెయ్యిలో వేసుకున్న తర్వాత ఈ షుగర్ పొడిని కూడా బాగా క్రీమ్లా అయ్యేటట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా క్రీమ్లా తయారైందో. తర్వాత దీనిలోకి ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. అప్పుడే మంచి టేస్టీగా వస్తాయన్నమాట. ఇలా వెనిలా ఎసెన్స్ వేసిన తర్వాత మళ్ళీ బాగా కలుపుకోవాలి మనం. చూడండి, ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఇదిగోండి, కొలత కూడా చెప్తున్నా. ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అప్పుడే ఉస్మానియా బిస్కెట్స్ మంచి టేస్టీగా ఉంటాయి. తీయ తీయగాను లైట్గా సాల్ట్ తగులుతూ నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. తర్వాత చూసారా, మజ్జిగ కవ్వంతో ఎలా చిలుకుతామో ఆ విధంగా ఇలా తిప్పుకోవాలన్నమాట. మన దగ్గర స్ట్రైనర్ లేదు కాబట్టి విస్కర్ తోటి ఇలా కలుపుకోవాలి. దీంట్లోకి ఒక చిన్న మిల్క్ పౌడర్ ప్యాకెట్ని చింపి ఇందులో మిల్క్ పౌడర్ వేసుకోవాలండి. నేనైతే 10 రూపీస్ మిల్క్ పౌడర్ ఉంటుంది కదా, అది ఒక ప్యాకెట్ వేసా. ఆ ప్యాకెట్ వేసిన తర్వాత మళ్ళీ అదే విధంగా క్రీమీగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి 3 స్పూన్లు మిల్క్ పోసుకున్నానండి. 3 స్పూన్లు పాలు పోసి మళ్ళీ బాగా కలుపుతున్నాను అనమాట. తర్వాత ఇందులోకి మనం ఏదైతే పంచదార నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మైదా వేసుకుని చేత్తో కలుపుతున్నాను అండి. ఈ మైదా వేసింది సాలదు, ఇంకా వేసుకోవాలి. చూసారుగా ఇలా పలచగా ఉంది. దీంట్లోకి మరో హాఫ్ కప్పు మైదా వేసుకుని బాగా కలుపుతున్నాను అనమాట. ఇలా ఈ విధంగా ముద్ద చేసుకున్న తర్వాత ఈ ముద్ద చూడండి ఏ విధంగా ఉంటుందో. మనం పట్టుకుని చేత్తో వేపితే ఇగో చూడండి, ఇలా విడిగా విడిపోతుంది అనమాట. ఈ టైప్లో తయారవుతుంది. ఇలా ఉండాలి అప్పుడు పిండి.
దీన్ని మనం బాగా చేత్తో నలుపుకుని ఈ విధంగా పొడుగ్గా కణికలా చేసుకోవాలి. లేదా అప్పడంలా పాముకుని మన దగ్గర ఏదైనా బిస్కెట్స్ కట్టర్ ఉంటే కనుక బిస్కెట్ కట్టరు బిస్కెట్ కట్ చేసుకోవచ్చు. మనం అలా పొడుగ్గా పాముకున్న తర్వాత పొయ్యి మీద ఒక దలసరి గిన్నె పెట్టుకుని అందులోకి కాసంత ఇసుక వేసుకుని దాంట్లో ఒక స్టాండ్ పెట్టుకోవాలి. నా దగ్గర బటర్ పేపర్ లేదు కాబట్టి A4 పేపర్కి నేను నెయ్యి రాస్తున్నా. ఇలా నెయ్యి రాసి ఒక పళ్ళెంలోకి ఈ విధంగా వేసుకోవచ్చు అనమాట. తర్వాత దాని మీద లైట్గా మైదా జిమ్ముతున్నానండి. బిస్కెట్స్ మాడిపోకుండాను అంటుకోకుండా ఉంటాయి. చూడండి, ముందుగా మనం ఇలా పొడుగ్గా పాముకున్నాం కదా, దాన్ని మనకి ఏ బిస్కెట్స్ ఏ సైజు కావాలో ఆ సైజుకి ఈ విధంగా కోసుకుంటున్నాం అనమాట. తర్వాత దీన్ని గుండ్రంగా వచ్చేటట్టు చుట్టుకుని లైట్గా పైన అద్దుకోవాలి. అప్పుడే బిస్కెట్స్ మంచి రూపురేఖలు వస్తాయి. చూసారుగా, ఈ విధంగా మొత్తం అన్నీ కూడా అదే విధంగా చేసుకోవాలి. మొత్తం అన్ని ముద్దలు కూడా ఈ విధంగా బిస్కెట్స్లా మనం చేసుకుని ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఈ ప్లేట్ని తీసుకెళ్ళి మనం ముందుగా ఫ్రీ వీట్ చేసుకుంటున్న ఆ పాత్ర ఏదైతే ఉందో గిన్నె, ఆ గిన్నెలో స్టాండ్ పెట్టాం కదండి, ఆ స్టాండ్ మీద జాయిగా కదలకుండా మనం పెట్టుకోవాలి ఈ బిస్కెట్స్ ప్లేట్ని. ఈ విధంగా పెట్టిన తర్వాత దీని మీద మూత పెట్టి ఆవిరిపోకుండా మూత పెట్టేయాలి. మూత పెట్టేసిన తర్వాత హై ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు మంట పెట్టుకుని తర్వాత లో ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు ఈ బిస్కెట్లని మగ్గనివ్వాలి. చాలా చిన్న మంట మీద ఈ బిస్కెట్లకి మగ్గ పెట్టాలండి. అప్పుడే బిస్కెట్లు బాగా తయారవుతాయి. ఈ బిస్కెట్లు ఒకవైపు బ్రేక్ అయిపోయిన తర్వాత అవి తీసుకుని ఈ విధంగా మళ్ళీ వాటిని తిరగేసి మళ్ళీ 4 నిమిషాల పాటు మళ్ళీ బేక్ చేసుకోవాలి. చూడండి, ఒకవైపు బాగా కాలిని తర్వాత మళ్ళీ అదే గిన్నెలో పెట్టుకుని ఓసారి మూత పెట్టేసి 4 నిమిషాల పాటు బేక్ అవనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం తీసుకుని బయట పెట్టేసుకోవాలన్నమాట. రూమ్ టెంపరేచర్లోనే చల్లారనివ్వాలి. ఇలా తీసినప్పుడు బిస్కెట్స్ కొంచెం మెత్తగా ఉంటాయి, కానీ వేడి తగ్గిన తర్వాత కొంచెం గట్టిపడిపోతాయి. చూడండి, చూడటానికే ఎంత బాగా వచ్చినాయో బిస్కెట్లు.
చూసారుగా ఎంత నీట్గా ఎంత అందంగా ఉన్నాయో ఈ ఉస్మానియా బిస్కెట్స్. ఈ బిస్కెట్స్ని మనం ఒక గాజు సీసాలో పెట్టుకుంటే ఓ 15-20 రోజుల పాటు మెత్తపడకుండా చాలా బాగుంటాయి. ఒక గ్లాసు టీ తీసుకుని ఈ బిస్కెట్స్ పెట్టుకుని తింటూ టీ తాగుతూ ఉంటే అబ్బా, ఆ టేస్టే అదిరిపోతుంది. అంతేనండి, ఉస్మానియా బిస్కెట్స్ రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.